తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ యూదా యొక్క పొరపాటు, పేతురు యొక్క తొందరపాటు, ఈ రెండింటి తారతమ్యత, వాటి ఫలితాలు అనే అంశం బట్టి కొద్ది నిమిషాలు వివరణాత్మకంగా లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, పేతురు గారు కానీ యూదా కానీ యేసు ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది శిష్యుల్లో ఈ ఇరువురు ప్రముఖులు. పేతురు గారేమో క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నాడు అని అనుకునవచ్చు, యూదా గారేమో మరి ఫైనాన్స్ మినిస్టర్ అని అనుకునవచ్చు ఆ లేఖనాలు చెప్పని మాటను బట్టి. సో యూదా ప్రియ దేవుని పిల్లలారా, యూదయాకి సంబంధించిన వ్యక్తి, ఆయన ఎన్నిక చేసిన తీరు మాత్రం ఆ ఎన్నికకు ముందు ఉన్న వృత్తి వివరాలు మనకేమీ కనబడవు. పేతురు గారిని ఎన్నిక చేసిన విధానం అయితే ఆయన వెనక వృత్తి అయితే ఊరైతే వ్రాయబడింది. గలిలయకు చెందినటువంటి వాడు, బెత్సైదా వాడు. ఏమండి, ఆయన వృత్తి మరి జాలరి. ఆ జాలరి ఉన్న వ్యక్తిని క్రీస్తు ప్రభు పిలిచి మనుషులు పట్టు జాలరిగా చేస్తానని పిలిచినట్లుగా వీరి ఇరువురు గురించి మన బాగా కనబడుతుంది. సో ఈ ఇరువురు కూడా ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభు వారి యొక్క మూడున్నర సంవత్సర పరిచర్యలో వెన్నంటి ఉన్నట్టుగా క్రీస్తు ప్రభుల వారు మొదటి అద్భుతం చేసిన నీటిని ద్రాక్షారసముగా మార్చిన ఆ మొదటి అద్భుతం దగ్గర నుండి చివరి అద్భుతమైన ఆ తోట వెలుపల పేతురు గారు ఆ మల్కు చెవిని నరికితే ఆ పడిపోయిన చెవిని స్వస్థపరిచిన చివరి అద్భుతం వరకు కూడా యేసు ప్రభు చేసిన అద్భుతాలు అన్నీ కూడా కళ్ళారా చూసినటువంటి వారు. యేసు ప్రభు చేసినటువంటి స్వస్థత కార్యాలు, యేసు ప్రభు చేసినటువంటి ఆ దయ్యాలను విడిపించిన స్థితి ఒకటి కాదండి, ఆ రెండు పర్యాయాలు మూడు పర్యాయాలు ఆ చనిపోయిన వ్యక్తిని లేపిన స్థితి అంతా కూడా కళ్ళారా చూసినటువంటి వారు, చెవులార వినినటువంటి వారు, ఆయనతో కలిసి భోజనం చేసినటువంటి వారు, ఆయన చిత్తానుసారాన్ని వెంబడించినటువంటి వారు, ఆయన శిష్యులుగా ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని, యేసు ప్రభుతో కలిసి ఉండే గొప్ప భాగ్యాన్ని కలిగినటువంటి వారుగా ఇరువురు కనపడుతున్నారు. ఇక్కడికి అంత సమానంగానే ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. సో ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు మనం ఆలోచించేది ఏంటి, క్రీస్తు ప్రభులు చేసిన బోధల్లో ఎక్కువ బోధలు వేటి గురించి చేశాడో తెలుసా? ధనాన్ని గురించి చేశాడు.
ఆ ధనాన్ని అది ఎంత మోసం చేస్తుందో, మరి ధనము దగ ఏమండి ఏమండి మతము మత్తు, దేవుడే దిక్కు అనే సంగతి నానుడి కూడా మనకు అనుకుంటూ ఉంటారు కదా. సో క్రీస్తు ప్రభులు వారు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట ఏంటంటే పంతొమ్మిది ఇరవైలో ధనమును కూర్చుకొనవద్దు, భూమి మీద మీరు ధనమును కూర్చుకొనవద్దు అని చెప్పాడు. ఎందుకు? ఇక్కడ చిమ్మెట కుట్టేస్తుంది, దొంగలు కూడా కన్నం వేస్తారు, వద్దు అని చెప్పాడు. అంత మాత్రమే కాదు, ధనాన్ని గురించి లోక సువార్తలు చూస్తే ఆ నలుగురు ఐదుగురు ధనవంతుల యొక్క వివరణ మనకు కనబడుద్ది. మరి పదహారు అధ్యాయం మీరు చదువుకున్న మత్తయి సువార్తలు అక్కడ ఏముంటుందంటే, ప్రియ దేవుని పిల్లలారా, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకున్నాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడట. అంటే ధనం సంపాదించడానికి వెళ్ళి అనుభవించకుండా ప్రాణం పోగొట్టుకున్నాడట. అందుకే సంపాదించినట్లుగా క్రీస్తు ప్రభువు వారు చెప్పారు. ఒక వ్యక్తి ధనవంతుడే, పంట బాగా పండింది. ఆ పంటను పాత కొట్లు విప్పి కొత్త కొట్టులో స్టోర్ చేసుకుని ఇక ఆ రాత్రి తినుము త్రాగుము సుఖించుము అనే మాటలు చెప్పుకుంటున్నాడు. చెప్పుకుందని అనుకుంటున్నాడు మనసులో. వెంటనే రాత్రి ఆ వెర్రివాడా అని పిలుస్తూ, వెర్రోడా ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నారు అనగానే ఆయన ప్రాణాన్ని కోల్పోయినట్లుగా అక్కడ కనపడిన సంపాదించిన ఆస్తి ఎవరిదైందో తెలియదు. ఏమండి, ఒకరి కలిమి విస్తరించడం కారణంగా వాని జీవానికి మాత్రం మూలం కాదని యేసు ప్రభువు వారు కూడా బోధించారు. ఇప్పుడు ఈ రెండు మాటలు లోక సువార్త పన్నెండో అధ్యాయం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. సో మరొక ధనవంతుని గురించి మనం ఆలోచిస్తే పదహారు అధ్యాయం లోక సువార్త, ఆయన భూలోకంలో అన్ని సంపాదించాడు, అన్ని తిన్నాడు, అనుభవించాడు, ఆహా ఓహో అని బహుగా సుఖపడ్డాడు. ఏమండి, ఈ సుఖాన్ని లోకం కూడా ఇప్పుడు బాగా కోరుకుంటుంది. చివరికి ప్రక్కన ఉన్న లాజర్ గారు కూడా ఉన్నారు, చాలా పేద స్థితి. ఆయన కురుపులు కూడా కుక్కలు నాకుతూ ఉన్నట్లుగా అంత దీన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా ఈ ధనవంతుడు పట్టించుకున్నవాడుగా మాత్రం కాడు. సో మొత్తం ఇద్దరు చనిపోయారు. కానీ ధనవంతుడు చనిపోయిన తర్వాత నరకంలో యాతన పడుచున్నాడు అని వ్రాయబడింది. అంటే ధనము వల్ల ఆయన జీవానికి మూలం కాదు, ధనాన్ని బట్టి ప్రాణం పోగొట్టుకున్నారు. తిందామనుకున్న సరే ఆ రాత్రే ప్రాణం పోయినట్లుగా ఇటువంటి ప్రసంగాలన్నీ కూడా క్రీస్తు ప్రభు లోక సువార్తలు ఎన్నో చేశారు. ఇవన్నీ కూడా ఇద్దరు విన్నారు. ఏమండి, మరొక ధనవంతుని గురించి ఆలోచిస్తే మత్తయి సువార్త లోక సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఆయన ధనవంతుడే, ధనాన్నంతా కూడా పక్కన పెట్టుకున్నాడు, విడిచిపెట్టుకున్నాడు, యేసుని చేర్చుకున్నాడు. ఆ ఇంటికి రక్షణ వచ్చింది. ఆయన పేరే జక్కయ్య గారు. తన మోస బ్రతుకంతా కూడా పోయింది. సో ఈ మాటలు నేను ఎందుకు చెప్పానంటే ప్రియ దేవుని పిల్లలారా, ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి యూదా గారి బోధలన్నీ కూడా విన్నాడు. మూడున్నర సంవత్సరాలు యేసుతో తిరిగినా ఈయనకి మాత్రము ఈ బోధలు వంట పట్టినట్లు కానీ, ఈ బోధ యొక్క పరమార్థం కానీ, ఈ యొక్క బోధలు బట్టి తన మనసును తన బ్రతుకును మార్చుకోవటానికి కానీ ఎక్కడ కూడా తను మరి అటువంటి విషయాలు జరిగించినట్లుగా బైబిల్లో కానరాదు. చిత్రం ఏంటంటే యేసు ప్రభులు వారు ఆ ధనాన్ని ఏదైతే ఏదైతే మరి ఆ ధన ఆ ఆర్థిక మంత్రిగా ఉంచారు కనుక ఆ హోదాలో వస్తున్న ధనమంతా కూడా ఏం చేసేవాడు? దొంగిలించేవాడట. అది లూకా సువార్త ఇరవై అధ్యాయం చదువుకున్న, యోహాను సువార్త పదమూడో అధ్యాయం చదువున ఆ కనబడే మా కనబడే మాట అదేనండి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, మీరు గమనించినట్లయితే ఇక్కడ చెప్తున్న మాట, ఆయన ధనాన్ని ఏం చేశాడు? దొంగిలిస్తూ ఉండేవాడట. ఏండి ఈ ఒక మా మాట చదువుతుంది, దొంగిలించాడు దొంగ అని అన్న మాటని యోహాను సువార్త పన్నెండో అధ్యాయము మరి నాలుగో వచనం చదువుతున్నాండి. ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయన అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా ఆ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనెను. ఇలాగూ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయి ఉండి తన దగ్గర ఉన్న డబ్బు సంచినందు డబ్బు సంచి ఉన్నందున అందులో వేయబడి దొంగిలించుచూ వచ్చిన కనుక ఇలాగ చెప్పాడు. యేసు ప్రభుని అభిషేకిస్తే వచ్చినటువంటి తంట ఆయనకు వచ్చింది. అది బీదలకి ఇస్తే అమ్మితే డబ్బులు వస్తాయి కనుక బీదలకి ఇవ్వచ్చు అని సాకు చెప్పి ఈయన దొంగిలించేత నాకు లేకుండా పోయింది అన్నట్టుగా పలికాడు. అంటే ధనమును సంపాదించు ధనము ఎలాంటి విషయాలన్నీ విన్నా ఈయనకు వంట పట్ల, ఈయన బ్రతుకులో అందు నిమిత్తం ఏ మార్పు రాలే. సో ప్రియ దేవుని పిల్లలరా, ఆఖరికి ఇచ్చే ఏం చేస్తాడంటే ముప్పది ఎండి నాణేలకి యేసు ప్రభుని అమ్మేసుకున్నట్లుగా మనకి లేఖనంలో మనకు కనబడుతుంది. ముప్పది వెండి మనకు తెలుసు కదండి. మరి ప్రియ దేవుని పిల్లలరా, అక్కడ చూస్తే మీరు మత్తయి రాసిన సువార్త ఇరవై ఇరవై ఆరో అధ్యాయంలో ఈ మాట ఒక్క మాట చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై ఆరు పద్నాలుగులోనే ఇక్కడ మనకు కనబడుతుందండి ఈ మాట. చూడండి, పద్నాలుగు వచనంలోనే మనకు కనబడుతుంది. ఏమండి, యేసు ప్రభు అంటే ధనం వద్దు, ఇంత ప్రమాదం ఉందని బోధలు విన్నా ఈయనకు బోధపడలేదు. మెయిన్ అది. ఆ బోధపడకపోయినా సరే అదే లోకాన్ని కోరు, లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క ధనాన్ని యూదా కోరుకొని చివరాఖరికి ఏమయ్యాడో దాని ఫలితార్థం ఎలా ఉంది అని చూద్దాం. ఈయన బట్టి పేతురు గారు తొందరపాటును బట్టి ఆ పేతురు గారు ఏ విధంగా తన జీవితంలో మరలా తిరిగి స్థిరపరచబడ్డాడో అది చూద్దాం. ఈ రెండింటి మధ్య మీరు నేను ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అనేది గ్రహిస్తే మన బ్రతుకు ఎంతైనా ధన్యకరమని ఈ మాటలు ముగించుకుని ప్రయత్నించేద్దాం. ఇప్పుడు యూదా మరి ఎందుకు ఎంత అమ్మేశాడు, ఎందుకు అమ్మాడు అని అంటే ఇక్కడ మాట చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరు పద్నాలుగు. అప్పుడు పన్నెండు మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను అప్పగించిన నాకేం ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. అప్పటి నుండి ఆయన అప్పగించుటకు తగిన సమయం కనిపెట్టుచుండెను. ఇదండి ఆయన పరిస్థితి. ఎందుకు ఇలా చేశాడు అని అంటే మీరు యోహాను సువార్త పదమూడో అధ్యాయం చదువుకుంటే వానిలో దుష్టుడు ప్రవేశించాడు.
వానిలో ప్రవేశించాడు కనుక అప్పగించేయటానికి. అంటే దుష్ట సంబంధమైనటువంటి ఆలోచన ఉన్నప్పుడు మనిషి యొక్క కోరిక ఎలా ఉంటుందంటే సంపాదిద్దాం సంపాదిద్దాం సంపాదిద్దామని, ఏ రూపాన్నంటే కానీ మరొకరికి దక్కకూడదు, నాకే రావాలి అనే తలంపుతో ఉంటాడు అని అంటంలో యూదా గారు కనబడుతున్నారు. అది సంపాదించడానికి చేసిన ప్రయత్నంలో ఎవరైనా సరే అడ్డొస్తే వాళ్ళు తొలగించుకుంటానికో అమ్మేయటానికో అడ్డు తొలగించుకుంటానికో చేసేస్తారు అంటానికి కూడా ఇప్పుడు మనకి యూదా గారే కనబడుతున్నారు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, అమ్మేసి అమ్మేయటానికి అన్ని బేరం కుదిరిపోయింది, నాణ్యత తీసేసుకున్నాడు. అయినా ఈయన మనసులో మారిపోతుందేమనుకోని మారిపోతుందేమనుకోని యేసు ప్రభువులు మరి ఆ రాత్రి భోజన కార్యక్రమంలో కూడా యూదా పాదాలు పట్టుకుని కడిగాడు, అంటే టవల్తో తుడిచాడు. అయినా అయ్యో ఇంత తగ్గించుకున్న వ్యక్తిని నమ్ముతున్నానే అని పశ్చాత్తాపం కూడా రాలే. అప్పటికి యేసు బేరం పెట్టేసుకుని సాతానుడు వాని హృదయంలోకి వచ్చేసాడు, కానీ తిష్టేసి కూర్చున్నాడు. ఇక పట్టించడానికి ఇక అన్వేషిస్తున్నాడు. ఏమండి సరే, అప్పుడు ఆ భోజనం దగ్గర కూర్చున్నప్పుడు యేసు ప్రభువులు ఒక మాట చెప్పారు, ఇదిగో మీలో నన్ను ఒకడు అప్పగిస్తాడు అని చెప్పాడు. నేనా నేనా అని అందరూ అన్నారు. ఆ మాటలాగానే ఈయన కూడా అన్నాడు, యూదా గారు కూడా, ఆ నువ్వు అన్నట్టే అన్నాడు. అయినా మార్పు రాలే. నేను తెలిసిపోయింది, అయ్యో ప్రభా క్షమించని మాట మటుకి ఆలోచన రాలేదు. ఇంకంత అంత మాత్రమే కాదు ప్రియ దేవుని పిల్లలారా, ఆ యొక్క తోటలో పట్టించడానికి వెళ్ళినప్పుడు కూడా తోటలో పట్టించడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన పట్టించేట అవసరం లేకుండా యేసు ప్రభు వాళ్ళకు పట్టుబడటానికి వెళ్ళిపోయాడు. వాళ్ళు పట్టుకో పట్టుకోలేదు. కానీ యేసు ముద్దు పెడుతూ ఆ యేసుకి ముద్దు పెడుతూ యూదా దగ్గరికి వెళ్ళినప్పుడు యేసు ప్రభువులు అన్నారు, చెలికాడా యూదా, నువ్వు ముద్దు పెట్టి మనుష్య కుమారుని అప్పగించడం అప్పగిస్తున్నావా అన్నప్పుడు కూడా మనసు పశ్చాత్తాపం రాలా. అంటే ఇంత ప్రేమించి అవకాశాలు ఎన్ని ఇచ్చుకుంటూ వస్తున్నా, ఎన్ని అవకాశాలు ఇచ్చుకుంటూ వస్తున్నా, ఈయనకేం రాలే, మార్పు రాలే. చివరాఖరికి ప్రియ దేవుని పిల్లలరా, ఆయన అప్పగించిన తదుపరి శిలువ మరణం అప్పగించిన సందర్భము ఆయన మరణించేంత వరకు ఈ మధ్యలో ఆయన పాత్ర ఏమీ లేదు. సో ఇప్పుడు పేతురు గారి దగ్గరికి వెళ్ళి మనం ఇన్ని చెప్పినా మూడు సంవత్సరాలు ధనం గురించి అన్ని విన్నా చూసినా ఆ మంచి భాగ్యము ఆయనకి ఇచ్చిన ఈ అవకాశాలు క్రీస్తు ప్రభులు తన బ్రతుకులో ఇచ్చిన మార్పు చెందడానికి కింద అవకాశం ఇచ్చిన ఆ బుద్ధి మాత్రం మారలేదు, మనసు మారలేదు, ఆస్తి మీద ఉన్నటువంటి తలంపు మారలేదు. కారణం, సాతానికి బందీ అయిపోయాడు. వానిని అంత తిష్టవేసి కూర్చున్నాడు గనుక తన కళ్ళకు మైకం కప్పించాడు. ఇదిగో గురువుగారు నమ్ముకుంటున్నానే, నేను చేసేది తప్పే, ఇన్ని అవకాశాలు ఇస్తున్నాడే, సో వీళ్ళు ఎవ్వరికి పుట్టినటువంటి ఆ దరిద్రపు కోరిక నాకెందుకు పుట్టింది, నేనెందుకు అమ్మాలి ఆయన్ని, నాకే శిక్ష వస్తుందని గ్రహింపలేకపోవటానికి కారణం ఏంటంటే దుష్టుడు ఆవగించినప్పుడు మనుషుల యొక్క ప్రవర్తన తీరు ఎలాగే ఉంటుందని మాత్రం యూదాను బట్టి గ్రహించాలి. సో ఇది మనం మనం మనకు ప్రశ్నించుకుని మన పరిస్థితి ఎలా ఉందంటే అనేక మంది అగమ్య గోచరం. ఈ ధనాన్ని సంపాదించడానికి ఎవరు ప్రాణమైనా తీసేస్తారు, ఎవరితోనైనా కాంటాక్ట్స్ పెట్టేసుకుంటారు. సో ఇదే మరి వచ్చిన తర్వాత నేను అనుభవిస్తానా, అది నేను తింటానా, అది నా బిడ్డలకి నాకు పొందుకుంటామా అంటే ప్రశ్నార్థకం. ఇప్పుడు యూదా గారి సంగతి ఏమైంది? ఏమంటే ఏమైంది? మొత్తం మీద ధనాన్ని సంచిరోది కొట్టేసాడు, దొంగ అయ్యాడు.
ఏమండి, అసలు అప్పటికే దొంగలు పరలోకం లేదని ఎన్నో పనులు చెప్పాడు యేసు ప్రభువు వారు. ఈయన దొంగ అయి ఉండి ఆయన పరలోకానికి వెళ్ళేటట్టు అవకాశం ఆయన వెనకాల ఉంటూనే దొంగ అయి ఉండి పరలోక రాజ్యాన్ని కోల్పోతానికి ధనాన్ని నమ్ముకున్నాడు, ధనాన్ని ఆశించాడు, గురువు గారు నమ్ముకున్నాడు. చివరికి ఏమైంది? చివరికి ఏమైంది? చివరి శిక్ష విధింపబడుట చూసి పరుగు పరుగును ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు కదా. ఆ ధనాలు ఏమైనవి? వివరంలోకి వెళ్తాను. ఇప్పుడు పేతురు గారి దగ్గరికి వద్దాం. పేతురు గారు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళాలంటే యేసు ప్రభువు వారు పేతుర్ని, యాకోబు, యోహాను తీసుకుని వెళ్ళేటటువంటి వారిలో ప్రముఖులు. ఈయన కూడా వెళ్తూ ఉంటాడు. ఈ వెళుతున్నప్పుడు మూడు ప్రదేశాలకు వెళ్ళినప్పుడు పేతురు గారు ఉన్నారు. యాయిరు కుమార్తె చనిపోతే అక్కడికి వెళ్ళినప్పుడు పేతురు గారు ఉన్నారు. క్యాబినెట్ మినిస్టర్ కదా ఈయన. ఏమండి, యేసుతో ఉన్నాడు. రూపాంతర కొండపైన ఉన్నప్పుడు పేతురు యేసు ప్రభు గారితో ఉన్నారు. తర్వాత గెత్సెమనే తోటలో కూడా సపరేట్గా ఉన్నాడు. మొత్తానికి ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళినప్పుడు యూదా గారు మాత్రం లేడు, తక్కిన శిష్యులు కూడా లేరు, వాళ్ళతో బయట ఉండు. ఈ అనుభవం యేసుతో కూడా ఈయనకుంది. ఈ యేసు ప్రభు వారు అంటే మంచి ఆ గ్రహింపు ఉన్నటువంటి వ్యక్తిగా కనబడతాడు. ఏమండి, మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో మొత్తం మీద నేను ఎవరిని అని అడిగినప్పుడు నువ్వు సజీవమైన దేవుని కుమారుడు వండి అని చెప్పేటప్పటికి, ఎస్ సీయోను బర్యోను ధన్యుడు నువ్వు, నిజంగా తండ్రి నీకు చూపిస్తేనే చెప్పితేనే నువ్వు చెప్పగలిగావు, గుడ్, ధన్యుడివి అని చెప్పాడు. బాగుంది. సో అదే అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై ఒకటికి వచ్చేటప్పుడు పదహారు ఇరవై ఒకటి వచ్చేటప్పటికి యేసు ప్రభువులు ఒక మాట చెప్పారు. ఇదిగో మనందరం విషయం వెళ్తున్నాం, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతాడు, వాళ్ళు చంపుతారు, సమాధి చేయబడతారు, మూడో దినం తిరిగి లేస్తాను అని చెప్పేటప్పటికి ప్రియ దేవుని పిల్లారా, ఇది నీకు దూరం మొగ్గును గాక, ఇది నీకు వద్దు అన్నాడు. వెనక తిరిగాడు, ఓ సాతానా అన్నాడండి. అంటే ధన్యుడు అన్నాడు. మరి కొద్ది నిమిషాలకు వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా సాతాన్ లాగా అయిపోయాడు. సాతానా అని యేసు ప్రభువు వారు అన్నారు ఆయన్ని, కానీ అన్నాడు. తర్వాత ఇంకా మీరు అదే మాట చూసుకున్నట్లయితే ఇరవై ఆరు అధ్యాయం మనం చూసుకుంటూ వచ్చింది మత్తయి సువార్తలోనే అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో మీరందరూ కూడా పారిపోతారంటే అబ్బాయి అబ్బాయి నేను పారిపోనాడు, నువ్వు నీకు స్పెషల్గా ఏంటి తెలుసా, నన్ను ఎరుగనని ముమ్మారు చెప్తావన్నాడు. అబ్బాయి అబ్బాయి అస్సలు చెప్పను అన్నాడు. అన్నట్టుగానే పారిపోయాడు, ఎరిగినని ముమ్మారు చెప్పేస్తాడు. తొందరపాటు త్వర త్వరగా అంత గ్రహించినట్టు ఉన్నాడు, సాతాను చేత ప్రేరింపబడుతున్నాడు, మిళితమైన విధానం నలిగిపోతున్నట్లు కూడా కనబడుతున్నాడు. చివరి గెత్సెమనే తోటలో కూడా కత్తి తీసుకుని వచ్చి మల్కు చెవిని నరికేశాడు. పెద్ద ప్రళయం జరగాలి, కానీ యేసు ప్రభు ఏం చేశాడు? చివరి అద్భుతంగా ఆ చెవిని చేశాడు, మరలా స్వస్థపరిచాడు. పేతురు నీ కత్తి వరలో పెట్టయ్యా ఎందుకు అని వరలో పెట్టించాడు. కనుక ఈ మాటను బట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ పరిస్థితులు ఇలా ఉంటే ఈయన కూడా ఈ తొందరపాటు ఉంది, సాతాను అనిపించుకున్నాడు, మరి కోపదారిగా నరికేసాడు ఒక చెవిని. ఇలా ఉన్నటువంటి ఈ వ్యక్తి కూడా తొందరపాటుగా కనబడుతున్నాడు, తొందరపాటు కనబడుతున్నాడు. బొంకుతావు అని అన్నాడు, బొంకేసాడు. ఆ మాటను చదివితే కొద్దిగా మనకి వివరణలోకి వస్తామండి. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడు డెబ్బై ఐదు వచ్చిన, కనుక కోడి కూయకమును నీవు నన్ను ఎరుగని ముమ్మారు చెప్పేదమని యేసు తనతో పలికిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
ఏమండి, ఆయన సంతాపపడి ఏడ్చాడట. అంతవరకు వెనకాల చూశాడు. అంటే తొందరపాటు ఆయనతో ఉన్నాను అని అంటే అబద్ధం చెప్పేస్తాడు. లేదు ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. మూడు పర్యాలు చెప్పి కోడి కూసేటప్పటికి అయ్యో నీ టన్నానా అని పశ్చాత్తాపడి ఏడ్చాడు. ఏడ్చాడు ఏడ్చినోడు ఎక్కడికి రావాలి? యేసు దగ్గర రావాలి. వచ్చాడా? రాలే. ఇదే పశ్చాత్తాపం యూదా గారు కూడా పడ్డాడు. అదే ఇరవై రాజ్యం చదువుతున్నాను చూడండి, ఏమని మూడో వచ్చిన, అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడుట చూచి పశ్చాత్తాపడ్డాడు. ఈయన కూడా పశ్చాత్తాపడ్డాడు. ముప్పై రెండేళ్ళ ఎక్కడ తీసుకుని వెళ్ళాడు యూదా గారు? ఆ మతాధికారుల దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నాకు ఇచ్చేదిగా తీసేసుకున్న యేసుని ఇచ్చేయండి అంటే, దీంతో మాకు పని లేదు, మాకు పని లేదు అని అక్కడ దేవాలయం పారేసి వెళ్ళిపోయి పరుగు పరుగును వెళ్ళి ఉరి పెట్టుకుని చనిపోయాడంట. అదే చదువుతున్నాను చూడండి, ఏమని మరలా చదువుతున్నాను. అప్పుడైనా అప్పగించిన యూదా ఆయనకు మరణశిక్ష విధింపబడగా చూచి చూచి ఈ ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల వద్దకు పెద్దలకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపం చేస్తానని చెప్పాను. వారు దానితో మాకేమి, నీవే చూసుకునమని చెప్పగా అతడు వెండి నాణ్యములు దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకునేను. అయిపోయాడు, చచ్చిపోయాడు. తను తను చచ్చిపోయాడు. సో పేతురు మరి తొందరపడి చేసిన ఏడ్చిన పేతురు గారు యూదా వలె చచ్చిపోయే ప్రయత్నం మాత్రం చేయలే. ఈ రెండింటికి తేడా అక్కడ. ఈయన చచ్చిపోయాడు, ఇక తట్టుకోలేకపోయాడు. ఎందుకంటే దుష్టుడు చూడండి, దుష్టుడు పట్టినా లేకపోతే దుష్టుడు ప్రేరేపణ ఉన్నటువంటి వ్యక్తి తను తానైనా గాయపరుచుకుని గాయపరుచుకుంటూ నాశనం వైపు వెళ్ళిపోతాడు ఒకటి, లేదా ఇతరులైనా సరే అన్ని రకాలుగా హింసిస్తూ ఏదో కావాలని కోరుకొని తింటాకు కూడా నోసుకోకుండా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఇంత క్రూరత్వం ఉంటుంది. ఆయనకి శిక్ష విధింపబడి చూచి ఏం చేశాడు? ఆయన చనిపోయాడు. చనిపోతే పోనీ ఆయనకైనా ఒరిగిందా? యేసు ప్రభుడికైనా కలిసి వచ్చిందా? పోనీ ఈయనకేమన్నా తీసుకున్న తెచ్చుకున్న నాణ్యాలు సంపాదించుకున్న ధనం వల్ల ఈ ఉరిచ ఈ చనిపోకుండా ఆపగలిగినవి లేదుగా. అంటే ఆ దుష్టుడు ప్రేరణ ఏంటంటే నీకది మేలు కలిగినట్టుగానే చక్కగానే ఉన్నట్టు ఉంటా చేపిస్తాడు, ఆలోచిస్తాడు, అటువంటి విధానంలో స్ట్రక్అప్ చేస్తాడు నీ మైండ్ని. కానీ నీకు ప్రమాదాన్ని తెచ్చిపెట్టే క్రియలు చేయించి నేను నువ్వే నష్టపరుచుకునేటట్టు చంపుకునేటట్టు చేసేటటువంటి విధానమే దుష్టుని యొక్క లక్షణం. అదే జరిగింది యూదా గారికి. పేతురు గారు కూడా పశ్చాత్తాపడి చనిపోలు అలాగే ఉండిపోయాడు. కానీ యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత, దేవుని తిరిగి లేచిన తర్వాత పేతురుని ఎత్తుకుంటూ పేతురు దగ్గరికి వెళ్ళాడు. పేతురు, ఏంటయ్యా ఇది? నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, నీ మీద సంఘాన్ని కడతానన్నాను, నేను నీవేమో మనుషులను బట్టి జాలరిగా అవుతూ చేస్తానన్నాను ఇలాగా అని అనుకుని మొత్తం మీద ఆయన సెట్ చేసాడు. ఏమండి, ఆ పశ్చాత్తాపడ్డాడు, మరలా యేసు దగ్గరకు వచ్చాడు. ఇదే బాణీలో కూడా మరి తోమ గారు కూడా అబ్బే నేను నమ్మను, ఆయన గాయాలు వేలు పెట్టి చూస్తూనే నమ్ముతానంటాడు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం చదువుకున్నట్లయితే. ఏమండి, అలా చెప్పిన తర్వాత కూడా ఆయన ఏం జరిగింది?
ఏం జరిగింది? ఆయన క్షమించబడ్డాడు, పేతురు క్షమించబడ్డాడు, పారిపోయారు, చెదిరిపోయారు, బొంకేశాడు. ఎరిగిన నాడు ఎంతో తొందరపాటు జీవితం, ఒక స్థిరమలేనటువంటి విధానంలో ఉన్న పేతురు మరలా తిరిగి యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు, క్షమించబడ్డాడు. తోమా కూడా అలాగే జరిగింది. మరి యూదా సంగతి ఏంటి? ఫలితం ఇద్దరు ఫలితం అనుకుంటున్న యూదా సంగతి ఏంటి అంటే, ఒకవేళ యూదా కూడా అలా చనిపోకుండా ఉండినట్లయితే, ఒకవేళ నా భావన ఏమండి, చనిపోకుండా ఉండినట్లయితే ఈయన కూడా క్షమాపణ కోరుకుని క్షమాపణ దక్కేదని నా భావన. ఎలా చెప్తున్నారండి అని అంటారా? ప్రియ దేవుని పిల్లలరా, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మనిషి కుమారుడికి అంటే క్రీస్తు ప్రభుకి వ్యతిరేకంగా పాపం చేస్తే క్షమాపణ ఉంది, కానీ మరి పరిశుద్ధాత్మ వ్యతిరేకంగా క్షమాపణ మరి పాపం చేస్తే ఇప్పుడు ఈ యుగమందు రాబోయే యుగం కూడా క్షమాపణ లేదు. అంటే పేతురు గారు క్షమించబడిన తీరుగా, మరి తోమా క్షమించబడిన తీరుగా, అప్పటికి యూదా గారు కానీ బ్రతికి ఉంటే, అంటే తిరిగి లేచిన తర్వాత కదా ఇప్పుడు నేను మాట్లాడిన మాట ఉంటే ఆయన కూడా దక్కేది. కానీ ఆ దక్కే అవకాశం జారవిచ్చుకున్నాడు, జారవిచ్చుకున్నాడు, పోగొట్టుకున్నాడు, ఎన్ని అవకాశాలు పోగొట్టుకున్నాడు. కనుక ఈ ఈ రెండు మాటలను బట్టి ప్రియమైన సోదరుడా, నీ నా జీవితం ఎక్కడుంది ఇప్పుడు అంటే, పొరపాటు చేసి పొరపాటును కప్పుపుచ్చుకొని క్షమాపణ కోరుకొని క్రీస్తు దగ్గరకు వచ్చి చెప్పలేని స్థితిలో, ఎవరికి చెప్పలేని స్థితిలో నిన్ను నువ్వే నలుపుకుంటూ మరణం వైపు పరిగెడుతున్నావా? ఒకటి. రెండు, పొరపాట్లు కాదు తెలుసో తెలియకో ప్రలోభాలకు లొంగో తప్పదనో ఏ చేసిన పొరపాటును బట్టి ఒకవేళ సరిదిద్దుకుంటే క్రీస్తు దగ్గరకు వచ్చేటట్టు వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఒకసారి ఆలోచించు. ఈ ఇద్దరు వ్యక్తులకు అవకాశం మాత్రం ఉంది, క్షమాగుణాన్ని ఇద్దరూ కలిసి క్రీస్తు దగ్గరకు వస్తే క్షమించేటటువంటి విధానం మాత్రం ఉంది. ఎక్కడ ఉండో చూసుకో. ఈ రెండు ఫలితం ఏంటంటే, ఒక వ్యక్తి ఒకే ఆయన దగ్గర ఉండి మూడు సంవత్సరాలు అన్నీ చేసిన ఒక వ్యక్తి అసలు బ్రతుకు మార్చుకోలేదు. ఒక వ్యక్తి తొందరపడుతూ అనేక రకాలుగా చాలా చాలా విడిచిపెట్టి వెళ్ళిపోయినా మరల పశ్చాత్తాపడి తిరిగి ఆయన చేర్చుకొని చరిత్రను తిరగరాసేటువంటి వ్యక్తిగా, ఆ చరిత్ర ఆయన కొరకు తల్లక్రిందులుగా సిలువేయించుకొని ఒక చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తిగా పేతురు గారు ఉన్నారు. చరిత్రలో పనికిమాలిన వ్యక్తిగా, ఏమండి నరకానికి పోయిన వ్యక్తిగా, ధనాన్ని ఆశించి తన జీవితం భ్రష్టత్వంలో నెట్టుకున్న వ్యక్తిగా యూదా గారు కనపడుతున్నారు. సూపర్. మన పరిస్థితి ఎక్కడ ఉంది? మనం ఎక్కడ ఉన్నాం? కనుక ఈ విధంగా ఆలోచించుకుని ఆ చిత్తాన్ని బట్టి మనం చేయవలసింది ఏంటంటే, ఏమైనా ఉంటే పొరపాట్లను ఉంటే క్షమాపణ కోరుకుందాం. ఆ కనికరం కలిగినటువంటి ఆ తండ్రి తన కుమారుడిని సిలువ రక్తం ద్వారా విమోచించడానికి కృప చూపుతాడు. ఒకవేళ తొట్టుపాట్లు ఉంటే మనుషులు కనుక అనేక విషయాలు తప్పిపోతుంటాం. ఆ తప్పిదలు గుర్తెరిగా తప్పిదంలోనే వెళ్ళిపోకుండా ఆ తప్పిదం మరలా క్రీస్తు దగ్గర సరి చేసుకుంటే ప్రియదేవుని బిడ్డ నిన్ను కూడా క్షమిస్తాడు. ఇదే తప్పిదములు క్షమించమని అడగటం, ఇదే పొరపాట్లు క్షమించమని అడగటం, అదే విధానంగా క్షమించటం చేయటం నీకు అలవాటైతే అన్ని విధాలు క్షమించటం ఆయన ఒప్పుకోడు. ఏదో ఒకరు పుల్ స్టాప్ పెట్ట క్రితమే కరెక్ట్ గా స్టాండర్డ్ గా క్షమించబడిన తర్వాత మరలా తప్పు చేయకుండా ఆయన చిత్త ప్రకారం నడవటానికి నిన్ను దేనికి అప్పగించుకుంటే ఆయన నడిపిస్తాడు. మరి ఇప్పుడు దీన్ని బట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే, ఆయన చిత్తానుసారం సాగిపోయే కృప, ఆయన సన్నిధానంలో ముందుకు సాగేటటువంటి కృప, వీళ్ళ ద్వారా ఏంటంటే ప్రియ దేవుని పిల్లలారా, మీరు నేను మనం కూడా ఆ యొక్క విధానంలో మన జీవితంలో కొన్ని ఎత్తుపల్లాలు ఉంటాయి కనుక తొందరపడి ఏదో నేను ఏదో చేసేసాను, ఏదో అయిపోయింది నా బ్రతికిక, ఇక ఇది వచ్చే రాబోయేటట్టు అవమానము ఆ పరిస్థితిని తట్టుకోలేను అనుకుని తొందరపడి యూదా వలె ప్రాణాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి వైపు వెళ్ళకండి. ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది. సమస్య పుట్టిందంటే పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం కొరకు కొద్దిగా వెయిట్ చేసి ఓర్చు ఓర్పుతో సహనంతో ఉంటే తప్పనిసరిగా ఏదో ఒకవేళ తప్పు అయితే కొద్దిగా ఇబ్బంది అయినా కలగవచ్చు, లేకపోతే తప్పు కాకపోతే దాని నుండి విడుదల పొంది మరలా మనిషిగా తప్పును దిద్దుకొని మనిషిగా బ్రతికేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. తొందరపడి ప్రేమలో విఫలమైపోయిందని, ఏదో వ్యాపారం పోయిందని, నా జీవితం ఎలా అయిపోయిందని, నేను నష్టపోయినని, లేకపోతే ఇదనుకొని మన మాటగా ఇది తొందరపడి యూదా వలె నిర్ణయం తీసుకోకండి. కానీ పేతురు వలె కొద్దిగా ఆగి ఆయన పాదాలు పట్టుకుంటే రక్షణ పొందుకుంటాం, నెమ్మది పొందుకుంటాం. ఇట్టి స్థితి ఎక్కడ ఉందో గుర్తెరిగి యూదా వలె వెళ్లకుండా పేతురు వలె క్షమించి క్షమాపణ కొరకు క్రీస్తు దగ్గరకు వచ్చేటట్టు బిడ్డలుగా ఉంటూ మన బ్రతుకు ఇచ్చిన ఆయన కొరకు మరలా తిరిగి ఆయన క్షమించి సరిచేతే ఆయన కొరకు బ్రతికేటటువంటి విధానం తీసుకొని ముందుకు సాగాలి అని ఆ దేవుని కలిగిన బిడ్డలతోనూ, ఇంకా రక్షణ పొందకపోతే ఇంకా భయంకర పరిస్థితి కనుక నీ జీవితం తప్పనిసరిగా క్రీస్తు సొంత రక్షణగా అంగీకరించి నీవు నీ కుటుంబం నెమ్మది కలిగి జీవించాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నా. పరమ తండ్రి మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థం ఏంటో తండ్రి గ్రహించే కృప నీ బిడ్డలు మాకు అనుగ్రహించండి. వినిన బిడ్డలందరూ దీవించండి. నాయన మా జీవితం ఎత్తు పల్లాల్లో ఉన్నాయి, అవి సరి చేసుకునే కృపనిమ్మని మా నాయన వినిన బిడ్డలందరూ దీవించుమని నిశ్చితమైతే మరొకసారి కలుసుకునే కృప కూడా మాకు ప్రసాదించి మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.